ఇవి నోని పండ్లు అంటారు, క్యాన్సర్ ఫ్రూట్ కూడా అని కూడా అంటారు. రెండు వందల ఇరవై ఐదు రోగాలను కంట్రోల్లో ఉంచుతుంది. ఈ చెట్లు మా ఇంటికాడ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఆదిలాబాద్లో. ఈ పండ్లు తెంపి తెల్లగా అయితే పండ్లు అవుతాయి, పచ్చటి తెంపద్దు. ఇవి తెంపి ఒక కడిగి వాష్ చేసి తుడిచి ఒక గాజు సీసాలో మక్కేస్తే పదిహేను రోజులకు లిక్విడ్ వస్తుంది. ఆ లిక్విడ్ వెయ్యి రూపాయలకు లీటర్ ఉంటుంది. దాన్ని తాగితే చాలా వరకు B P, sugar, thyroid, H I V, cancer అన్నీ కంట్రోల్లో ఉంటాయి. చాలా రోజుల నుండి మేము తాగుతున్నాము, చాలా ఆరోగ్యంగా ఉన్నాము. ఈ కా ఈ కాయకు చాలా వరకు పువ్వులు వస్తాయి, కాయ మీద పువ్వు వస్తుంది. బహుశా నేను ఏ కాయకు చూడలేదు. పువ్వు అయి కాయ అవుతుంది కదా, ఈ కాయ అయినాకనే కాయ మీద పువ్వు వస్తుంది. నేను అది షూట్ చేయలేదు, ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడతా. ఈ ఇన్ని గానం వెళ్ళడం ఇప్పుడే ఒక కిలోన్నర రెండు కిలోల దాకా వెళ్ళినాయి.